హనుమాన్ దేవాలయంలో సత్సంగ వార్షికోత్సవ వేడుకలు. జగిత్యాల జిల్లా కేంద్రంలో గల జంబిగద్దె సమీపంలోని జంబి హనుమాన్ దేవాలయంలో సత్సంగ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. వందలాది మంది మహిళలు, భక్తులు సాయంకాలానికి ఆలయానికి చేరుకున్నారు. అనంతరం సామూహిక హనుమాన్ చాలీసా పారాయణము, భజనలు, కీర్తనలు, కోలాటాలతో పరిసరాలు ఒక్కసారిగా ఆధ్యాత్మిక శోభను సంతరించుకున్నాయి. ఆషాఢం సందర్భంగా మహిళలు గోరింటాకుతో వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. హారతి, తీర్థప్రసాదాలు అందించారు. ఈనాటి ఈ కార్యక్రమంలో ఆలయ నిర్వాహకులు ఎలుగందుల రాజు, సామాజిక కార్యకర్త తౌడు రామచంద్రం, సత్సంగ సభ్యులు, మాతలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారని, అనంతరం భక్తులందరికీ నిర్వాహకులు అల్పాహారం ఏర్పాటు చేశారని ఈ కార్యక్రమంలో పాల్గొన్న తౌడు రామచంద్రం తెలిపారు.
జానకి జై బోలో హనుమాన్ की, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్. సనకాదిక బ్రహ్మాది ముని జీవని కీన్హా,
राम मिलाया राजपद दीन्हा।
तुमरो मंत्र विभीषण माना,
लंकेश्वर भय सब जग जाना।
युग सहस्र योजन पर भानु,
लील्यो ताहि मधुर जलधि लांघि गए अचरज नाहि।
दुर्गम काज जगत के जेते,
सुगम अनुग्रह तुम्हारे।
जानकी जय बोलो हनुमान की, सीता राम लक्ष्मण जानकी जय बोलो हनुमान की। राम दुआरे तुम रखवारे,
हाँकते कांपै।
भूत पिशाच निकट नहीं आवै,
महावीर जब
और मनोरथ जो कोई लावै,
सोई अमित जीवन फल पावै।
जानकी
सीता राम लक्ष्मण जानकी जय बोलो
हनुमान की। अष्ट सिद्धि नवनिधि के दाता, कटै मिटै सब पीरा,
असव जो सुमिरै हनुमत बलवीरा।
जय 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 हनुमान गोसाई।
కృపా
నామము నాట్యమాడుచున్నది.
నాలుకపై విడువలేము నీ దివ్య చరణము.
సైలెంట్ గా ఉండండి, మాట్లాడమని అయితే చెప్పలేదు కదా. పని చేయకుండా ఉన్నదనుకోండి, బర్త్డే అయితే ఎంత సంతోషంగా ఉంటాం. వాస్తవంగా నేను కూడా ఇవాళ అంత సంతోషంగా ఉన్నా. అంటే ఏంటంటే ఒకరు రావాలి, వారితో పాటు ఒక్కరిని తీసుకు
జై శ్రీరామ్.
ఈ రోజు కొత్తగా ఎవరెవరైతే వచ్చారో మేము పిలవకపోయినా కొద్దిగా ముందుకు వస్తే మీకు ఒక నారికేలం ఇస్తామమ్మా. ఆ ఒక్క నిమిషం ఆగండి, వాళ్ళకి మంగళహారతి పట్టేటువంటి ఛాన్స్ ఇస్తాను. జై శ్రీరామ్. జై శ్రీరామ్. వాళ్ళు వచ్చిన వాళ్ళు రా స్వామి.
జయ జయ రామ ఓ రామ కరుణించి కాపాడు కళ్యాణ రామ రామ జయ రామ జయ జయ జానకి రామ
మేము మొదలు పెట్టినప్పుడు ఎనిమిది మంది వచ్చినామమ్మా. మళ్ళీ
రామ రామ
రామ రామ
రామ రామ సీతామనోభిరామ.
శ్రీరామ రామ.
జై శ్రీరామ్. అమ్మ, ఇక్కడ ఉన్న వాళ్ళ ఇళ్లల్లో ఎంతమంది ఇళ్లల్లో భగవద్గీతలు ఉన్నాయి? చేతులు ఎత్తండి. ఎంతమంది ఇళ్లల్లో లేవు? చేతులు లేవండి ఇప్పుడు. రైట్ అండి. ఉన్న వాళ్ళు ఎంతమంది చదువుతున్నారు? గీతా సంగ్రహం, గీతా సత్సంగ్ నుండి వచ్చినటువంటి ఆంటీ రండి.
భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, వాసుదేవాయ వాస వాసుదేవాయ వాసుదేవాయ వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఇది కొంచెం నాది కూడా గట్టిగా అట్లనే అట్లే అయింది. ఇప్పుడు అందరి చేతులు.
శ్రీరామ జయ రామ జయ జయ శ్రీరామ జయ రామ జయ జయ రామ, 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 శ్రీరామ శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ రామ, శ్రీరామ జయ రామ జయ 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 జయ రామ, శ్రీరామ జయ. రాజన కొడుకో విఘ్నరాజా, మెల్లంగా వచ్చి నీవు ముందు పూజలు అందుకోర, మెల్లంగా వచ్చి నీవు ముందు పూజలు అందుకోర, మెల్లంగా వచ్చి నీవు ముందు పూజలు అందుకోర. రాజన కొడుకో విఘ్నమ్మ మీ నాన్న శంకరుడు, సుబ్రహ్మణ్యం మీ తమ్ముడు, అయ్యప్ప చిన్న తమ్ముడు, సుబ్రహ్మణ్యం మీ తమ్ముడు, అయ్యప్ప చిన్న తమ్ముడు, అందరితో కొలువుండి అడిగింది ఎరార రాజన కొడుకో విఘ్నరాజా. రంగా వచ్చి నీవు ముందు పూజలు అందుకోర, వెల్లంగా వచ్చి నీవు ముందు పూజలు అందుకోర, వెల్లంగా వచ్చి నీవు ముందు పూజలు అందుకోర. రాజను నించారావేరా రాజన కొడుకో విఘ్నరాజా, రాజన కొడుకో విఘ్నరాజా. మెల్లంగా వచ్చి నీవు ముందు పూజలు అందుకోర, మెల్లంగా వచ్చి నీవు ముందు పూజలు అందుకోర, మెల్లంగా వచ్చి నీవు ముందు పూజలు అందుకో. ఎల్ల భజించ ఎల్ల జగాలే లేవాడ రాజన్న కొడుకో విఘ్నరాజా, రాజన్న కొడుకో విఘ్నరాజా. మెల్లంగా వచ్చి నీవు ముందు పూజలు అందుకోర, మెల్లంగా వచ్చి నీవు ముందు పూజలు అందుకోర, మెల్లంగా వచ్చి నీవు ముందు పూజలు అందుకోర. రాజన్న కొడుకో విఘ్నరాజా, రాజన్న కొడుకో విఘ్నరాజా. విఘ్నేశ్వర.
భగవద్బంధువులందరికీ నమస్కారములు. జంబిగద్దె దగ్గర ఉన్నటువంటి జంబి హనుమాన్ వద్ద హనుమాన్ చాలీసా పారాయణం చేయాలి అనేటువంటి ఒక చిన్న ఆలోచనతో కేవలం ఎనిమిది మందితో మొదలుపెట్టినటువంటి ఈ జంబి హనుమాన్ చాలీసా పారాయణం ఏదైతే ఉందో ప్రతి చోట జరగాలి ఇదే విధంగా ఇదే టైంకు అనేది ఒక ఆలోచన పెట్టుకున్నాము. ఎనిమిది మందితో మొదలుపెట్టినటువంటి ఈ హనుమాన్ చాలీసా పారాయణం కరెక్ట్గా సెవెన్ అంటే సెవెన్కే ఉంటుంది. ఎవరు ఉన్నా లేకపోయినా, వర్షం పడ్డా, ఏది జరిగినప్పటికీ ఒక్కరుంటే ఒక్కరైనా చదివిపోవాలి అనేటువంటిది ఇక్కడ ఉన్నటువంటి కమిటీ వాళ్ళే కానివ్వండి, మరి దీనికి ఉన్నటువంటి కార్యనిర్వాహకులే కానివ్వండి, ఒక గట్టి సంకల్పంతో మమ్మల్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఇప్పటి వరకు సహకరించినటువంటి మాతలకే కానివ్వండి, ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక శుభాభినందనలు తెలియజేసుకుంటున్నాను. అలాగే యాభై వారాలు పూర్తి చేసుకున్న సందర్భంగా జగిత్యాల గాయత్రి పరివార్ వారి ఆధ్వర్యంలో ఇక్కడ దీపయజ్ఞ కార్యక్రమం కూడా చేసుకోవడం జరిగింది. దానికి కూడా భక్తులందరూ సహాయ సహకారాలు అందించడం జరిగింది. అలాగే ఈ రోజు జరుగుతున్నటువంటి ఈ ప్రథమ వార్షికోత్సవ వేడుకలకు కూడా గుప్తదాతలండి, మేము చేస్తాము కానీ మా పేర్లు ఎప్పుడు కూడా మీరు బయట చెప్పుకోవద్దు అనేటువంటి ఒక సంకల్పంతో వాళ్ళు ముందుకు వచ్చి ఈరోజు అల్పాహారం కూడా మనకి ఏర్పాటు చేయడం జరిగింది. జై శ్రీరామ్. వార్షికోత్సవం సందర్భంగా భగవద్గీతలు కూడా.
హనుమానికి జై. ఈరోజు జంబి హనుమాన్ దేవస్థానంలో రాజుగారు గత సంవత్సర కాలంగా సత్సంగం స్థాపించి ప్రతి మంగళవారం హనుమాన్ చాలీసా పారాయణం చేస్తున్నారు. హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వల్ల ఎంతటి శక్తి ఉందో ఇప్పుడు మనం చూస్తే ప్రత్యక్షంగా అర్థమవుతుంది. నిజంగా హిందువులందరూ తప్పనిసరిగా వారానికి ఒక రోజైనా ఒక దేవాలయానికి వెళ్ళి హనుమాన్ చాలీసా కానివ్వండి, భగవద్గీత శ్లోకాలు కానివ్వండి, ప్రతి ఒక్కరూ ఇలా చేసినప్పుడు హిందుత్వం కూడా బలపడుతుంది. హిందుత్వం గురించి ఒక చక్కని మాటలు ఇక్కడ మనం ఇప్పుడు నేర్చుకోవచ్చు. ఎందుకంటే వారు సంవత్సరం గడిచిన సందర్భంగా వార్షికోత్సవం ఉందని తెలియగానే ఇంతమంది మాతలు ఇక్కడికి రావడం నిజంగా చాలా ముదావహం. ఇంత చక్కని కార్యక్రమాన్ని సమర్థవంతంగా నిర్వహిస్తున్న ఎలగందుల రాజు గారిని ఈ సందర్భంగా అభినందిస్తూ జంబి హనుమాన్ కమిటీ వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ఇంత చక్కని కార్యక్రమాన్ని నిర్వహించిన రాజుగారిని మరొకసారి అభినందిస్తూ మాతలందరికీ ఈ హనుమాన్ వార్షికోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ జై హనుమాన్, పవన సుత వీర హనుమాన్.